నామమున మీ అందరికి కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నానండి. ప్రియ సహోదరి సహోదరుడా, భూమి మీద జీవిస్తున్నటువంటి మన మీద దేవుడు కొన్నింటిని సాక్షులుగా పెట్టాడు. అందులో ఒకటి ఏంటంటే మన నోటి మాటనే మనకు మన గురించి సాక్ష్యం ఇస్తుంది. ఇక్కడ చూస్తే మొదటి సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 14, 16 వచనాల్లో ఇక్కడ ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ దావీదు దగ్గరికి వస్తాడు. అయ్యా దావీదు గారు, రాజుగారు, సౌలు కత్తి మీద పడిండుట బాధ భరించలేక నేను కత్తితో అతని తల నరికినానని చెప్తాడు. అప్పుడు దావీదు అంటాడు, నీ నోటి మాటనే ఉత్తరవాది నీకు అని చెప్పేసి ఆ వ్యక్తిని మరణానికి అప్పచెప్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన నోటి మాట ద్వారానే మనకు మన సాక్ష్యం, మన నోటి మాటనే దేవుని దగ్గర మన గురించి సాక్ష్యం ఇచ్చేదిగా ఉంది. చూడండి, ఈ సందర్భంగా నేను ఒక వృత్తాంతం చెప్పాలనుకుంటాను. ఒక పల్లెటూరులో, పల్లె ప్రాంతాల్లో పొలాలు, ఎడ్లు ఇవన్నీ మనం చూసి ఉంటాం కదా, మనం విని ఉంటాం. ఈ పల్లె ప్రాంతంలో ఒక వ్యక్తి కొత్త ఎడ్లు కొన్నాడంట. ఆ కొత్త ఎడ్లు కొని ఆ ఎడ్లను తాను కొంచెం కష్టతరంగా తాను స్వాధీనపరుచుకుంటా ఉన్నాడు. తన వైపు ఎద్దు ఎంత చేసినా ఎద్దులు మళ్ళడం లేదు, ఎద్దులు అతనికి ఎదురు తిరుగుతూ ఉన్నాయి. అయితే ఏదో లాగుతన వాటితో తాను పని జరుపుకుంటా వస్తా ఉన్నాడు. ఒకరోజు ఏమైందంటే ఈ రైతు పొలములో ఆ ఎద్దులు పొలముతో దున్నించి తర్వాత తాను బండి కట్టి బయలుదేరి ఇంటికి వస్తా ఉన్నాడు. మార్గ మధ్యంలో ఒక తల్లి ఏం చేసిందంటే తన బిడ్డను రోడ్డు పక్కన కూర్చోబెట్టింది. ఆ పిల్లవాడు రోడ్డు పక్కన ఆడుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ఈ వ్యక్తి, ఈ ఎడ్ల బండి మీద కూర్చున్న వ్యక్తి దూరం నుంచి అరుస్తా ఉన్నాడు, అమ్మా బిడ్డను పక్కకు తీయండి, ఈ బండ్లు ఈ ఎడ్లు కొత్తవి, మాట వినడం లేదు, మీ బాబు చనిపోతాడు అని గట్టిగా అరుస్తా ఉంటే ఈమె ఏం చేసిందంటే ఆ వచ్చినప్పుడు చూద్దాంలే అని రెక్లెస్ గా తన పని తాను చేసుకుంటా ఉంది. ఈ ఎడ్లు అబ్బాయి మీద ఎక్కి వెళ్ళిపోతాయి, చిన్న పిల్లవాడు చచ్చిపోతాడు. అప్పుడు వెంటనే ఈమె ఏం చేస్తుందంటే ఆ యొక్క కేసు కోర్టుకు వెళ్తుంది. ఆ కోర్టులో ఈమె సాక్ష్యం చెప్పాల. అప్పుడు ఈ ఎడ్ల బండి మీద వెళ్ళిన రైతు భయపడిపోతాడు, ఏం చేయాలా ఇప్పుడు, ఎట్లా చేయాలని. అయితే ఈ రైతు తప్పేం లేదు కదా పాపం, ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి ఉన్నదంతా చెప్తాడు. అప్పుడు లాయర్ అంటాడు రైతుతో, నువ్వేం భయపడద్దు, నేను చెప్పినట్లు చెయ్యి, నువ్వు శిక్ష నుంచి తప్పించబడతావు అంటాడు. సరే, కోర్టు ప్రారంభమైంది. ఒక బోన్లో తల్లి ఉంది, ఒక బోన్లో రైతు ఉన్నాడు. ఈ యొక్క జడ్జి అడుగుతా ఉన్నాడు, అమ్మ ఎలా జరిగిందంటే ఆమె అంటా ఉంది, చూడండి అయ్యగారు, ఆ రైతు, ఆ బోన్లో ఉన్న రైతు నా బిడ్డను చంపేశాడయా, చంపేశాడయా, చంపేశాడా అని గట్టిగా అరుస్తా ఉంది. ఆ రైతు అంటాడు, ఏం మాట్లాడకుండా చేత్తో సైగలు ఇలా చేస్తా ఉన్నాడు. నేను కాదు సార్, నేను కాదు సార్ అని సైగలు చేస్తా ఉన్నాడు. అప్పుడు ఆమె అంటది, ఇతను నిజంగా మూగవాడు కాదు సార్, ఆ రోజు ఎద్దుల బండి మీద వస్తా గట్టిగా అరిచినాడు, మీ అబ్బాయిని పక్కకి తీయండి లేకపోతే ఎద్దులు చంపేస్తాయని గట్టిగా అరిచినాడు, నేనే వినిపించుకోలేదు, అందువలన మా అబ్బాయి చనిపోయినాడని ఆమె చెప్తుంది. చూడండి, ఆమె నోటి మాటనే అక్కడ సాక్ష్యం ఇచ్చింది. ఆ రైతు శిక్ష నుంచి తప్పించబడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకయాత్రలో సాగిపోతున్న నీవు యేసు ప్రభు నిన్ను గమనిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను చూస్తా ఉన్నాడు. నీ నోటి మాట ఏ విధంగా ఉంది, నువ్వేం మాట్లాడుతా ఉన్నావు, ఎవరి గురించి మాట్లాడుతా ఉన్నావు, ఎలాంటి మాటలు మాట్లాడుతా ఉన్నావు, నీ నోటి మాట నీ విషయమే సాక్ష్యం ఇస్తుంది. ఒకానొక దినమున ఆ యొక్క దేవుని తీర్పులో నువ్వు నిలబడినప్పుడు నీ నోటి మాటనే నీకు ఉత్తరవాది. కనుక మాటలు వింటున్న సోదరి సోదరుడా, నీ నోటిని జాగ్రత్తగా ఉంచుకో, నీ నోటిని అదుపులో ఉంచుకో. అంతేకాదు, యేసు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి పాపం నుంచి విడుదల పొందు. యేసు ప్రభు నీ హృదయంలో ఉంటే నీలో ఉన్నటువంటి శరీర అవయవాలన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి. ఎందుకంటే నీలో ఎప్పుడైతే పాపం వెడలిపోతుందో శాంతి, సమాధానం, నెమ్మది, పరలోకపు దీవెన, ఆశీర్వాదం దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నీవు ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మిమ్మల్ని బ్రతిమాలుకుంటా ఉన్నాం. దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. Praise the Lord.
యేసు బండపై
నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరలేడు.
యేసు బండపై మునుగుచుండే.
వాక్యం సెలవిస్తుంది.